ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘపురాణం ఎనిమిదవ అధ్యాయము. యమలోక విశేషములు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుండి మేల్కొని వచ్చినట్లు లేచి వారు యమలోకమందు చూసిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలు అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకెంతటి శిక్షలు అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగలింపచేయుదురు, సలసల కాగిన నూనెలో పడవేయుదురు, విషకీటకములున్న నూతిలో త్రోసివేయుదురు, తలక్రిందులుగా వ్రేలాడగట్టి క్రింద మంట పెట్టుదురు, మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయారు. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరకబాధ నుండి బయటపడు ఉపాయమొక్కటే ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములననుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమందు నదీ స్నానము చేయుట, తనకు తోచిన దానములు ధర్మములు జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన అంతకు ముందు చేసియున్న పాపములన్నీయు పటాపంచలై నశించుటయేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కావున మాఘమాస స్నానఫలము అంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానమాచరించి నిష్కల్మష హృదయముతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమంతయు పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులగుదురు. కావున మీరు భయపడవలసిన పనిలేదు. నరకబాధల నుండి బయటపడుట అంతకంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించిరి. ఇలా మాఘపురాణం ఎనిమిదవ అధ్యాయం సమాప్తము. ఓం నమో సూర్యనారాయణాయ నమః.